మనం చప్పట్లు కొట్టడం కాదు, హామీలు ఇస్తున్నప్పుడు బోర్లపడడం కాదు, అమలైతే లేదా చూడాల్సిన బాధ్యత ఉంది మన మీద. ఇవాళ నేను అంటున్నా, ఒకవేళ కనుక ఆ రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయలు అమలు చేయాలని కోరుతున్నాను రైతుల పక్షాన, నేను కాదంటలేను, కానీ అమలు చేయగలిగే దమ్ము సత్తా ఈ ఆర్థిక వ్యవస్థకు లేదు, గుర్తుపెట్టుకోండి. ముప్పై నాలుగు వేల కోట్లు ఇవ్వాలి. చాలామంది అనుకుంటారు రెండు లక్షల కోట్ల బడ్జెట్ కదా ఇవ్వచ్చు కదా. రెండు లక్షల బడ్జెట్లో ఇలా మీరున్నారు, నౌకరీ చేస్తాను మీరు, పన్నెండు వేల రూపాయలు జీతం, ఇల్లు కిరాయి ఐదు వేలు, కరెంటు బిల్లు నల్ల బిల్లు ఐదు వందల రూపాయలు, పిల్లల ఫీజులు వెయ్యి రూపాయలు, తిండి ఖర్చు పోతే అల్లికి అల్లి సున్నకు సున్నా ఉంటుంది. గత రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ ఖర్చులు పోగా ఏం మిగిలదు. ఐదు వేల కోట్లు పదివేల కోట్లు ఉంటే ఎక్కువ సంవత్సరానికి. ఐదు ఒకేసారి ఇస్తా అంటే ఎట్లా నమ్ముతాం మనము? వంద రోజులకి విమర్శించాలని చెప్పి విమర్శించలేదు, కానీ అమలు కాని హామీలు ఇచ్చి ఇలా దొడ్డిదారిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను. రెండవది, ఏ మహిళకు ఏ మహిళకి ఇస్తా అని చెప్పిన మహిళలు ఎవరు వాళ్ళు, ఎన్ని సంవత్సరాల వయసు వాళ్ళకి, కూలీ చేసుకున్న వాళ్ళు పన్నెండు వేల రూపాయలు భూమి లేని వాళ్ళకు గల్లా పట్టి అడుగుతారు, మళ్ళీ ఓట్లు ఏరు వాళ్ళు అని చెప్పి భయంతో ఈ పని చేస్తారు. కేసీఆర్ తెలంగాణ తల్లులకి తెలంగాణ తల్లులకి ఇచ్చిన హామీ ఏంటిది? మీ పిల్లలకు ఇచ్చిండు ఎక్కడన్నా? ఎందుకు ఇస్తా అని చెప్పిండు? పిల్లలకు తల్లి మీద తండ్రి అని చెప్పించాడు. అమలు కాలే. తురుంకాను ముఖ్యమంత్రి, మళ్ళీ ముఖ్యమంత్రి రూపాయలు అమలు చేయని ఈ రాష్ట్రంలో కోటిన్నర మంది మహిళలు ఉంటారు. ఇవాళ చిన్నపిల్లలు తీస్తే పన్నెండు వేల కోట్ల రూపాయలు అవుతున్నప్పుడు ఒక కోటి యాభై లక్షల మంది బస్సు ఫ్రీ అనగానే మా వాళ్ళంతా నవ్వుతాను, సంతోషపడతాను, కానీ దాని వెనుక ఆగమైపోతున్న విషయం అర్థం కూడా పోతాను, కానీ బస్సులలో సీట్లు దొరుకుతలేవు, సంఖ్య పెరిగిపోయింది, కొద్దిగా ఆటోలు నిలబడుతుంది. అందుకని ఇవాళ మహిళలకు ఇవ్వాల్సినటువంటి రెండు.
పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి ఎప్పుడు ఇస్తావు చెప్పు. పన్నెండు మన ముందున్న ప్రశ్నలు. నేను ఒక్కటే, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు డెఫినెట్గా రేపు తెలంగాణ రాష్ట్రంలో మీ కొట్లాడుతాం. కొట్లాడడానికి ఏమంటలేము మేము, ప్రశ్నించడం కోసం ఏమంటలేము మేము. సంగారెడ్డిలో సంగారెడ్డి ఒకనాడు అమిత్ షా గారు ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలంగాణకి ఇన్ని వేల కోట్లు. మొన్న అడిగిన, ఇప్పుడు నాకు సమాధానం చెప్పవా అని. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బెంత లెక్కలు తీసి చెప్పిన నేను, నువ్వు కట్టింది ఇంత, డబ్బులు వచ్చినట్టు వాళ్ళ అభివృద్ధి ఇక్కడ జరిగింది ఆనాడికి, నువ్వు కట్టింది ఒక ఇంత అని చెప్పి చెప్పిన. గొర్రెలేక తలుపున పోతాడు అనుకుంటున్నాను ఆయన కేసీఆర్. నేను చెప్పినాం ఇవాళ ఇవాళ చేయబడి గుర్తుపెట్టుకోండి. చాలామంది తెలియదు ఏంటంటే ఎల్బీ నగర్ రోడ్డు ఎవరు వేసిండ్రు, ఉప్పల్లో కడుతున్న ఫ్లైఓవర్ కట్టిండ్రు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, వరంగల్ పోయే రోడ్డు ఎవరు వేసిండ్రు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. రాష్ట్రం చేసేది చాలా తక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో, కేంద్రం చేసేది చాలా ఎక్కువ. అందుకని వారు ఏమన్నారు మన సంగారెడ్డిలో అంటే, అధికారం ఇవ్వక ఆప్యాయతలు లొంగిపోయినాం మేము, లొంగిపోయి అభివృద్ధి చేసినాం. మీరు కనుక నిజంగానే చేసి ఇచ్చే జిమ్మదారు నాదే అని చెప్పిండు మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. మన ఆ ప్రేమ ఆప్యాయత చిన్న పిల్లలు బట్టి ఎనభై ఏళ్ళ వరకు కూడా వచ్చింది, తొక్కిసలాట జరుగుతున్నా కూడా వచ్చింది. వచ్చి ఒకటే గంత ఆప్యాయత కురిపించాడు. దాని దానికి ఆయన చెప్పిన మాట ఏంటంటే, కింద దిగిన తర్వాత ఇంత గొప్ప ప్రేమను నేను చెప్పి ఆ మాట నాగర్ కర్నూలు సభలో చెప్పిండు, ఆ మాట నిన్న జగిత్యాల సభలో కూడా చెప్పిండు, జగిత్యాల సభలో కూడా చెప్పిండు. అంటే ఎంత ఇష్టం ఉందో తెలంగాణ పట్ల. నేను ప్రశ్నించేవాడికి అని అనగానే వచ్చింది రేవంత్ రెడ్డికి ఎత్తి మనం ఒక్కనాడే వచ్చినాడే ఈ ఈ ఈ ఊరికి ప్రశ్నించే గొంతుకు ఓటేస్తే ఒక్కనాడైనా కరీంగూడకు వచ్చిందా? వచ్చిందానే? నియోజకవర్గ అభివృద్ధి కోసమే చేసిందా? బ్రోకర్ మాటలు అవునా కాదా? నన్ను పట్టుకొని ముప్పై ఐదేళ్ళు ఇక్కడ నాకు ఒక పది ఊర్లలో ఇక్కడ.
పో నాకు ఒక పాప ఉంటుంది, నాకు ఇల్లు వాకిలు ఉంటుంది, ములుకు పో ఒకటి ఉంటుంది, దేవరంజాలకు పో ఒకటి ఉంటుంది, అలకలగూడానికి పో ఒకటి ఉంటుంది. ముప్పై ఐదేళ్ళుగా తెలంగాణ ఉద్యమ బిడ్డగా తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఈ ప్రాంత వాసిగా నన్ను పట్టుకొని అంటాడు, నీకేం సంబంధం? నీకేం సంబంధం బిడ్డ, నీకేం సంబంధం? నీకు దమ్ముంటే ఒక ఛాలెంజ్ చేస్తున్నా, ఈ ప్రాంత ఈ ఈ పార్లమెంట్ నువ్వు అంత నుంచి ఒక ఎంపీ అభ్యర్థి నిలబెట్టు, అప్పుడు తెలుస్తుంది. బయట నిలబెట్టిన నీ సంగతి చెప్తూ నీకు ఆ దమ్ము లేదు, తెచ్చుకు దాండిగా దాండు ఏం కావాలో తెలుసా? రెండు
నాలుగు వందల కోట్లు పెట్టినా ఓడగొడతాం ఈసారి.
ఇంకొక రెండు వేల కోట్లు వాళ్ళకి ఇయ్యరట.
ఫస్ట్ దెబ్బ మల్కాజ్గిరికి రేవంత్ రెడ్డి గుణపాఠం నేర్పేది.
అందుకే అమ్మా, ఇది రంగారెడ్డి జిల్లా, ఇది మల్కాజ్గిరి పార్లమెంట్. ఇక్కడ ఉంటారు దేశవ్యాప్తంగా ఉన్న హైదరాబాద్కి వస్తే వాళ్ళు బయటికి పోరు, మళ్ళీ ఇక్కడనే శ్రీనివాసం ఏర్పాటు చేసుకుంటారు. ఎలా ఇది మినీ ఇండియా, ఇది మినీ చేసిన కర్మానికి ఒక్కనాడు మా ఊళ్ళో పంట రాలే, ఒక్కనాడు ఒక రూపాయి అభివృద్ధి చేయలే, చేయకపోగా ఇవాళ నా అంటను పట్టుకొని నువ్వు ఈ మాట అంటున్నావు అంటే నీకు ఎంత ధైర్యం ఉండాలి, నీ కథ ఏంది, నీ కార్యక్రమం నీకు చెప్పి అడిగేటోడు లేడా బిడ్డ? సహించడానికి ఎవరు ఉండరు. దానికి నువ్వంటే నీ తేజమ్మ. ఈ రెండు వందల కోట్లకో ఈ బ్రోకర్ మాటలకో ఇక్కడ నడిచే ప్రసక్తి లేదు. ఇక్కడ ఖచ్చితంగా ధర్మం న్యాయం మాత్రమే నడుస్తుంది. సంచులకు ధర్మానికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఇక్కడ దేని మధ్య జరుగుతుంది? ధర్మమే విజయం సాధిస్తుంది తప్ప ఈ డబ్బు విజయం సాధిస్తుంది తప్ప లేవు. కాబట్టి మిమ్మల్ని అందరినీ అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నా. ఇంటికన్నా పో, ఏ మనిషిని తెలుసు, ఏ బిడ్డ ఈసారి మూడే పో అంటాను. నేను పరిచయం చేస్తున్నా. కాకి లెక్కలు ఉంటాయి, కాకి లెక్కలు ఏడు మంది, అవును ఏడు మంది గెలిచింది, తక్కువ ఓటు రాలే వాళ్ళకు, కారణం రకరకాల కారణాల వల్ల. ఇవాళ ఆ పార్టీ గురించి మాట్లాడే వాళ్ళు లేరు ఇక్కడ, కానీ మీకే ఓటేస్తాం. ఇవాళ గది వాతావరణం ఇక్కడ అంచనాలకు మించి అన్న చెప్పినట్టుగా మల్కాగిరి నియోజకవర్గంలో మొత్తం ఇది ఉత్తగా చెప్పట్లేదు. నేను ప్రజల్ని కలిసిన తర్వాత వాళ్ళ ప్రజాజీవనంలో ఉన్నవాడిని కాబట్టి నాకు తెలంగాణలో తెలియని ప్రాంతం లేదు. తెలంగాణలో పరికించినటువంటి వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇరవై రెండు ఏళ్ళుగా ప్రజల నాడి తెలిసిన వాడిగా ప్రజల అంత బీఆర్ఎస్ వాళ్ళు ముగ్గురు మార్చిండ్రు. ఏ నేను నిలబడా నేను నిలబడా తొమ్మిది లక్షల ఇరవై వేలు ఓట్లు వచ్చిన పార్టీ నేను నిలబడడానికి పోతుంది. కారణం ఏంటంటే ప్రజలు ఎవడి శాశ్వతం కాదు, అధికారం ప్రజల శాశ్వతం, ప్రజల శాశ్వతం.
నాన్న ఇచ్చే ఇస్తే వచ్చేది కూడా కాదు, కొనుక్కుంటే దొరికే సరుకు కాదు అది. ఎట్లా చేసిండ్రు? కేసీఆర్ ఓడిపోవాలని చెప్పి తెలంగాణ సమాజం సంకల్పంతో ఉంది కాబట్టి భిక్ష పెడితే నీ కళ్ళనెత్తికెక్కి మొట్టమొదటి రోజు మోడీ గారు మా పెద్ద ప్రస్తావించా, నీ ఆశీర్వాదం కావాలని కోరిండు. ఎవరు కోరిండు? ఆశీర్వాదం కావాలని చెప్పిన ముఖ్యమంత్రి మూడేళ్ళకే నాలుగేళ్లకే మోడీ గారి గురించి ఇంత చిల్లరగా మాట్లాడిన ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఈ గడ్డ మీదకి వచ్చి ఏం చెప్పాడు? మీరు తిడుతున్న తిట్లు అవి నాకు ఆశీర్వాదాలు లెక్క పనిచేస్తున్నాయి, అవి మొత్తం డైజెస్ట్ అవుతున్నాయి. అయితే నేను అంటున్నా, ఆయన మాట్లాడడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది కేసీఆర్ మాట, కానీ ఈయన మాట్లాడడానికి మాత్రం వారం రోజులే పట్టింది. అక్కడ పెద్ద అన్నాడు, అక్కడ పోయి మొన్ననే కరీంనగర్ దిక్కుపోయే రోడ్డుకు, కొంపల్లి దిక్కుపోయే రోడ్డుకు నూట డెబ్బై ఐదు ఎకరాల రక్షణ శాఖ భూమి ఇచ్చి నాగితే అప్పుడేమో మొక్కిండు, పది రోజులకే మళ్ళీ మోడీ ఎందుకు ఏంటంటాడు. ఇక చూడు, నేను ఎమ్మెల్యే టికెట్ దొరికిన తర్వాత పోయిన ఊళ్ళలో పోతే, సార్ ఇది మా టెంపుల్, నువ్వు మమ్మల్ని మా దేవాలయాన్ని కొబ్బరికాయ కొట్టాలి, తొమ్మిది సుట్లు తిరిగేది నేను. నేను అప్పుడు అనుకున్నా, ఓహో నేను ప్రజల మధ్య మన మోడీ గారు ఇతర దేశ సంస్కృతి సాంప్రదాయాల ఆనవాళ్ళు లేకుండా చేసి ఇవాళ మన మీద ఒకటి అయోధ్యలో రామ మందిరం ధ్వంసం చేయబడ్డది. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత నా దేశ ప్రజలు కోరుతున్న ఆ ఆలయాన్ని నిర్మించి భారతీయ సంస్కృతిని సాంప్రదాయాన్ని ప్రపంచ ఉంటారా మీరు ఇంకా పాత పద్ధతిలో సనాతన పద్ధతిలో ఉండకండి మాట్లాడి మన గల్ఫ్ దేశం పోయి మా ప్రజలు ఇక్కడ ఉంటుండయా, మాకు పూజ చేసుకునేటువంటి అవకాశం ఇవ్వండి అని చెప్పి అక్కడ ఆ రాజు నొప్పించి నరేంద్ర మోడీ గుర్తుపెట్టుకోండి. అందుకే ఒక్కొక్క కన్యాకుమారిలో కూడా అంతటి ప్రేమ ఉంటుంది. ఈ ప్రాంతం ఆ ప్రాంతం ఈ మతం ఆ మీద గొప్ప దేశంగా ఉంచే అవకాశం ఇవ్వండి భారత ప్రజలారా. నాలుగు వందల సీట్లు గెలిపించే అలా రైతులు ఉంటారు, అలా యువకులు ఉంటారు, మహిళలు ఉంటారు, అందరూ. భారతీయ జనతా పార్టీ తన సొంత కాళ్ళ మీద ప్రభుత్వాన్ని ఏర్పరిచిన సత్తా ఉన్నప్పటికీ కూడా ఇట్లా పైబడి తెలుసుకొని భారత ప్రజానికానికి మరింత సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.